ముందుగా ఈ వార్త చూసుకొని వివరణ తర్వాత చేద్దాం. ఓ యువతి అనుమతి లేకుండా యూట్యూబ్ ఛానల్లో ఆమెకు సంబంధించినటువంటి వీడియోను అప్లోడ్ చేసినటువంటి వీరా టాక్ డబుల్ ఎక్స్ యూట్యూబ్ వ్యాఖ్యాత విజే శ్వేత, నిర్వాహకుడు రామ వీరప్పన్, కెమెరామెన్ యోగరాజును పోలీసులు గడిచిన బుధవారం అరెస్ట్ చేశారు. లైక్లు ప్రచారం కోసం యూట్యూబ్ ఛానల్స్ రూపంలో ఇష్టానుసారంగా వ్యవహరించేవారు రోజు రోజుకు అధికమైన విషయం మనం చూస్తూ ఉన్నాం. కొన్ని ఛానల్స్ మరీ అశ్లీలముగా మాట్లాడడం, జుగుప్స కలిగించే ప్రశ్నలను సంధించి సమాధానాలు రాబట్టడం, ప్రాంక్ల పేరిట వేధించడం జరుగుతూ ఉన్నాయి, పెరిగిపోతూ ఉన్నాయి. ఈ కోవకు చెందినదే వీరా టాక్ డబుల్ ఎక్స్ అనే యూట్యూబ్ ఛానల్ అంట. పేరే చాలా తేడాగా ఉంది. ఓ యువతి ప్రమేయం లేకుండా, ఆమె అనుమతి తీసుకోకుండా ఓ వీడియోను అప్లోడ్ చేయడంతో ఆ వీడియో కారణంగా ఆ యువతి ఆత్మహత్య యత్నం చేసింది. అంత స్థాయికి వెళ్ళింది. ఎందుకంటే ఆ మొక్క చేస్తారు, దాన్ని తీసుకువెళ్ళి రకరకాల ట్రోలింగ్స్ చేసి అమ్మాయి భవిష్యత్తే అంధకారంలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మొత్తానికి అటువంటి ట్రోల్స్ గురవ్వడం వల్లేమో ఆత్మహత్య యత్నం చేసింది. ఈ సమాచారంతో కీల్పాకం పోలీసులు కేసు నమోదు చేశారు. యూట్యూబ్ ఛానల్కు చెందినటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్టు చేయడం జరిగింది. అలాగే ఆ ఛానల్ని కూడా సీజ్ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ నేను మాట్లాడాలనుకుంటుంది ఏంటంటే, కొన్ని ఛానల్స్ పర్టిక్యులర్గా వీళ్ళు డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడడమే పనిగా పెట్టుకొని, అంటే బూతు అర్థం వచ్చేలాగా కొన్ని ప్రశ్నలు అడగటం, టీనేజ్ కుర్రాళ్ళు అప్పుడే కాలేజ్ నుంచి బయటకు రావడం, స్కూల్ నుంచి బయటకు రావడం చూసి ఆ టైంలో మైకులు పెట్టి పిచ్చి ప్రశ్నలన్నీ అడగటం, వాటిని కట్ చేసి వారి వారి యూట్యూబ్ ఛానల్స్లో పెట్టుకోవడం జరుగుతూ ఉంది. తెలిసి తెలియని వయసులో వారి ఒక మైక్ పెట్టంగానే ఏదో ఒక ప్రశ్నకి వెకిలితనంతోనో వెర్రితనంతోనో లేకపోతే వినోదంలో భాగమనో సమాధానం ఇవ్వచ్చుగాక, కానీ అది ఎట్లా రిఫ్లెక్ట్ అవుతుంది అంటే భవిష్యత్తులో క్యారెక్టర్ మీద పడుతుంది. అది దారుణమైనటువంటి పరిస్థితులు కూడా తావు తీసే అవకాశం ఉంది. కొంతమంది ప్రాంక్ల పేరిట కూడా చాలామంది జీవితాల్ని నాశనం చేసిన పరిస్థితి. ఇష్టానుసారంగా వ్యవహరించడం, ప్రతిదాన్ని ఎంటర్టైన్మెంటు, సోషల్ ఎక్స్పెరిమెంటు అనడం, ఈ పనికిమాలిన సన్నాసులందరూ కూడా చాలామంది యూట్యూబుల్లో ఉన్నారు. మన తెలుగు భాషలో కూడా ఉండే ఉంటారు. మీరు ఒకవేళ అటువంటి ఛానల్స్ ఏమన్నా చూసుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఏంటి ఆ ఛానల్స్ అంటే విపరీత పోకడలకు పోయే ఛానల్స్. ఇరవై నాలుగు గంటలు బూతులు మాట్లాడడం, బాత్రూంలోని వీడియోలు తీయటం, బెడ్రూముల్లోని వీడియోలు తీయటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఒక సంతంతా ఉంది, బెడ్రూమ్ టూర్లు, బాత్రూమ్ టూర్లు అని కొంతమంది సెలబ్రిటీల సంత. వాటితో కొంత యూట్యూబ్లో వేస్ట్ ఆఫ్ టైం నడుస్తూ ఉంది జనానిది. మరోవైపు వీళ్ళు అంటే వీరు ఇంకొక దశ అనమాట, పిచ్చి పీక్స్లో ఉండేలాగా కంటెంట్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇది కంటెంట్ క్రియేషన్ కాదు, నిజానికి చెప్పాలంటే ఎక్కడో పోర్న్ సైట్స్లో అప్లోడ్ చేయాల్సినటువంటి కంటెంట్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు మంచిది కాదు, ఎందుకంటే దానికి నియంత్రణ అనేది ఉండదు. పిల్లలు పెద్దలు వీళ్ళే చూడాలి అనే నియంత్రణ అనేది ఉండదు. యూట్యూబ్ అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇది ప్రమాదకరమైన కంటెంటే. వీటిని ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి కంటెంట్ని నిరోధించాల్సినటువంటి అవసరం ఉంది. మరో దౌర్భాగ్యకరమైన విషయం ఏంటంటే ఇలాంటి వాళ్ళ వీడియోసే ట్రెండింగ్లోకి వెళ్తూ ఉంటాయి. మంచి సమాచారం ఉన్నటువంటి వీడియోలు ఏవి కూడా తక్కువ వ్యూస్ ఉంటాయి, ఇటువంటి వారికి ఎక్కువ వ్యూస్ ఉంటాయి. అది మనం ఏమీ చేయలేం. చెడు ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది అనడానికి ఉదాహరణ అది. కానీ ఒకటి మనం గమనించుకోవాలి, మనం ఎలాంటి వీడియోలు చూస్తున్నాము అనే దాని మీద మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మనం మన ఆయుష్లో కొంత కేటాయిస్తేనే కదా అవతలి వ్యక్తి యొక్క వీడియోను చూడటము, లేకపోతే వారి యొక్క సమాచారాన్ని తెలుసుకోవటము అని. దేనికోసం మన ఆయుష్ని కేటాయిస్తున్నాం అనేది చూడండి. టైం కాదు అది, ఆయుష్. మనకు రోజులు గడుస్తున్న కొద్దీ మనం దేనికి దగ్గర అవుతూ ఉన్నాము అది గమనించి చాలా చక్కగా టైంని యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆలోచించండి, పది మందిని ఆలోచింపజేసేలాగా మార్చండి.